Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. గణపతికి గరిక అంటే ఎందుకంత ఇష్టం? దీని వెనుక కథ ఏంటో తెలుసా? హిందూ సంప్రదాయంలో గణపతి పూజ చేయడానికి ఎలాంటి కఠినమైన నియమాలు లేవు. కేవలం భక్తితో కూడిన మనసు మాత్రమే గణపతి పూజకు ముఖ్యం. వినాయకుడికి ఆడంబరంగా ఏవి సమర్పించకపోయినా కేవలం గరిక ఒక్కటి సమర్పిస్తే చాలు, వినాయకుడు సంతుష్టుడవుతాడు. అసలు వినాయకుడికి గరికతో ఏమిటి సంబంధం? వినాయకుడికి గరిక అంటే ఎందుకంత ప్రీతి తెలుసుకోవాలనుకుంటే ఈ కథను పూర్తిగా వినండి. వినాయకుడికి ప్రతి పూజ అంటే ఇష్టం. అందున గరిక అంటే చాలా ఇష్టం. ఏ శుభకార్యమైనా, ఎంత గొప్ప కార్యక్రమమైనా ఆరంభం పూజ గణపతికే. గరిక లేకుండా గణపతి పూజ అసంపూర్ణమే. కొంచెం గరికతో వినాయకుని పూజిస్తే తప్పకుండా పూజా ఫలం దక్కుతుందని శాస్త్రవచనం. వినాయకుడికి గరిక అంటే ఎందుకంత ప్రీతి? పౌరాణిక గాథ. పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు అగ్ని పుట్టించి లోకాలన్నింటినీ తన దావానలంతో దహించి వేయసాగాడు. అనలాసురుని కారణంగా ఏర్పడిన వేడిమిని భరించలేని దేవతలందరూ పార్వతీనందనుని వద్దకు వచ్చి అనలాసురుని బారి నుంచి కాపాడమని వేడుకున్నారంట. అప్పుడు వినాయకుడు ఒక్కసారిగా తన శరీరాన్ని పెంచి ఆ అనలాసురుని మింగేశాడంట. అనలాసురుని పీడ విరగడైనందుకు దేవతలంతా సంతోషించారు. కానీ ఇక్కడ అనలాసురుని మింగిన గణపయ్య శరీరం నుంచి విపరీతమైన అగ్ని పుట్టి గణపతి శరీరం మంటలు పుట్టసాగింది. విఫలమైన దేవతల ప్రయత్నాలు. గణపతి శరీరంలో మంటలు తగ్గడానికి సాక్షాత్తు చంద్రుడు వచ్చి తలపై కూర్చున్నాడంట. అయినా మంట తగ్గలేదు. ఇక గణపయ్య శరీరంలో మంటలను తగ్గించడానికి దేవతలు ఎన్నో ప్రయత్నాలు చేశారు. విష్ణువు తన కమలాన్ని వినాయకుడికి ఇస్తాడు. పరమశివుడు తన మెడలోని పామును గణేశుని బొజ్జ చుట్టూ చుడతాడు. ఎన్ని పరిచర్యలు చేసినా గణపతి శరీరంలో మంటలు తగ్గలేదు. చివరకు కొంతమంది ఋషులు వచ్చి 21 గరికపోచలు గణపాటి సమర్పిస్తే గణపతి శరీరంలో వేడి తగ్గుతుందని చెప్పడం వల్ల 21 గరికపోచలు గణేశుని తలపై ఉంచగానే వినాయకుని శరీరంలో మంటలు తగ్గి ఉపశమనం కలుగుతుంది.
గణేశుని వరం. గరికపోచలతో శరీరంలో మంటలు తగ్గగానే గణేశుడు ఎవరైతే తనను గరికపోచలతో పూజిస్తారో వారికి ఎల్లప్పుడూ తన ఆశీస్సులు ఉంటాయని, వారి సకల మనోభీష్టాలు నెరవేరుతాయని వరమిస్తాడు. అంతేకాదు, ఏ పని అయినా ఆరంభించేటప్పుడు శుభకార్యాల సమయంలో గణపతిని గరికతో ఆరాధిస్తే చేసే పనుల్లో విఘ్నాలు ఉండవని కూడా గణపతి వరమిస్తాడు. ఈ రోజుల్లో గరిక పూజ సర్వశ్రేష్టం. గణపతికి ప్రధానమైన బుధవారం నాడు చవితి తిథుల్లో ఇంకా ఆదివారం రోజు గణపతికి గరిక సమర్పిస్తే సకల మనోభీష్టాలు నెరవేరుతాయి. అంతేకాదు, ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు గణపతికి గరిక సమర్పిస్తే చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోయి సర్వకార్యసిద్ధి కలుగుతుందని శాస్త్రవచనం. కోరిన కోర్కెలు తీర్చే బెల్లం గణపతి స్వయంగా చంద్రుడే ప్రతిష్ఠించిన గణేశుడు ఎక్కడున్నాడో తెలుసా? విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, సొంత ఇల్లు, ఐశ్వర్యం, కోరిక ఏదైనా సరే తప్పకుండా తీర్చే భక్తుల పాలిట కొంగు బంగారం ఈ బెల్లం వినాయకుడు. ఇంతకీ బెల్లం వినాయకుడికి ఆ పేరు ఎలా వచ్చింది? ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ విశేషాలు మీకోసం. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సముద్ర తీరాన ఉన్న జాలారిపేటలో ఈ బెల్లం గణపతి ఆలయం ఉంది. ఈ దేవాలయాన్ని 11వ శతాబ్దంలో చోళరాజులు కట్టినట్లుగా ఆలయ చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఈ వినాయకుడి విగ్రహాన్ని స్వయంగా చంద్రుడు ప్రతిష్ఠించారని చెబుతారు. చంద్రుడు ప్రతిష్ఠించిన గణపతి బెల్లం గణపతి దేవాలయానికి ఎదురుగా సముద్రం ఉంటుంది. ఈ సముద్ర గర్భంలో వైశాఖేశ్వరుడు పేరుతో దేవతలు శివుని ప్రతిష్ఠించి పూజించారట. అయితే కాలక్రమేణా సముద్రం ముందుకు వచ్చి శివాలయం సముద్రంలో కలిసిపోయింది. దీనికి కలత చెందిన చంద్రుడు శివుని కోసం ఘోర తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యాడట. అప్పుడు చంద్రుడు శివుని ఆలయం సముద్రంలో కలిసిపోయింది కాబట్టి అక్కడ తిరిగి వెలసి భక్తులను అనుగ్రహించాలని కోరాడు. అంతటా శివుడు ప్రస్తుతం వినాయకుడు దేవాలయం ఉన్న ప్రదేశం వద్ద స్వయంభువుడుగా వెలిశాడు. అప్పుడు శివుడికి గుడి కట్టిన చంద్రుడే వినాయకుడిని కూడా ప్రతిష్ఠించాడంట. విభిన్న రూపంతో అలరించే బెల్లం వినాయకుడు మామూలుగా దేవాలయంలో మనం చూసే గణపయ్య విగ్రహం తొండం ఎడమవైపు తిరిగి ఉంటే బెల్లం వినాయకుని తొండం మాత్రం కుడివైపుకు తిరిగి ఉంటుంది. ఈ బెల్లం వినాయక స్వామిని దర్శించుకుంటే ఆనందాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. గణపతి ఉపాసకులు కూడా ఈ విషయాన్ని నమ్ముతారు. అందుకే ఈ బెల్లం గణపతిని అంతా ఆనంద గణపతికు అని కూడా పిలుస్తారు. బెల్లం గణపతి అని ఎందుకంటారు?
వినాయకుడికి ఎన్నో పేర్లు ఉన్నాయి, కానీ బెల్లం గణపతి అనే పేరు కొంత విచిత్రంగా ఉన్నా ఇది నిజం. ఇక్కడ వినాయకుడు బెల్లం గణపతిగా పూజలు అందుకుంటాడు. ఇక్కడ వినాయకుని అసలు పేరు ఆనంద గణపతి. కానీ ఇక్కడ భక్తులు తమ మొక్కులు తీర్చుకోవడానికి స్వామికి బెల్లం దిమ్మెలను నైవేద్యంగా సమర్పిస్తారు. అందుకే స్వామికి బెల్లం వినాయకుడు అని పేరు వచ్చింది. భక్తుల పాలిట కొంగు బంగారం బెల్లం గణపతి. ఈ ఆలయాన్ని సందర్శించిన భక్తులు తమ మనసులోని కోరికను స్వామికి చెప్పి తమ శక్తి మేరకు ఇన్ని కిలోల బెల్లాన్ని స్వామికి నివేదిస్తామని మొక్కుకుంటారు. కోరిక తీరిన తర్వాత మొక్కు మేరకు స్వామికి 1, 3 లేదా 5 కిలోల బెల్లాన్ని సమర్పిస్తారు. ఇది ఆలయంలో అనాదిగా వస్తున్న ఆచారం. ఇక్కడ భక్తులకు ప్రసాదంగా కూడా బెల్లం పంచిపెడతారు. ఇంతటి గొప్ప విశేషాలున్న ఈ బెల్లం వినాయకుడిని మనమందరం కూడా దర్శించుకుందాం, మన మనోభీష్టాలను నెరవేర్చుకుందాం. ఓం గణేశాయ నమః. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.